హలో నమస్తే, welcome to my channel Yatra Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మనకి శ్రావణ మాసం ఇంకా వారం రోజుల్లో వస్తుంది కదా, అందులో లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో శుక్రవారాలు ఎలా పూజ చేసుకోవాలి, ఇంకా ఏమేమి పండుగలు ఉన్నాయో తెలుసుకుందాం. 2025 జూలై 25 శుక్రవారం నుండి 2025 ఆగస్టు 20 శనివారం వరకు శ్రావణ మాసం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్తారు. నెలలో శుక్రవారం మంగళవారం చాలా ప్రసిద్ధమైనది. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం మనము varalakshmivratam జరుపుకుంటాము. ఇంకా ఇవే కాకుండా rakhipournmi ఉంటుంది. ఈ నెలలో పౌర్ణమిని rakhipournmi అని కూడా అంటారు. 2025 ఆగస్టు 9న rakhipournmi జరుపుకుంటారు. ఇండిపెండెన్స్ డే 15 ఆగస్టు. ఈరోజు జెండా ఎగరవేసి జెండా వందనం చేసుకుంటారు. అలా krishnaashtami 2025 ఆగస్టు 16న కృష్ణుడు పుట్టినరోజు. చిన్న కృష్ణుడికి పంచామృతాలతో అభిషేకం చేస్తారు. 2025 ఆగస్టు 27 vinayakachaviti. మనం ఏ పని చేయాలన్నా వినాయకుడి పూజ చేయకుండా ఏం మొదలు పెట్టాం అనమాట. అలాంటిది vinayakachaviti. ఈ నెలలో 5 శుక్రవారాలు వచ్చాయి. మొదటి రోజు శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే మనకు సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగజేస్తుంది. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం varalakshmivratam. ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేసుకుని ఇంట్లో లక్ష్మీదేవికి పీఠం పెట్టి కింద ముగ్గు వేసుకోవాలి. lakshmidevi పీఠం పెట్టి కలసం పెట్టి 9 రకాల నైవేద్యాలు 9 దార పోగులతో తోరం కట్టుకుని అమ్మవారికి చీర గాజులు పసుపు కుంకుమ సమర్పించి varalakshmivratam చదువుకొని పూజ చేసుకుంటే మనకి lakshmidevi అనుగ్రహం కలుగుతుంది అని చెప్తారనమాట. లక్ష్మీదేవిని మనం అలంకరించి రూపు పెట్టుకుని శక్తి కొలది పండ్లు నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుని ముత్తైదువులకు తాంబూలం ఇస్తే మంచిది. గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటే కూడా ఆ రోజు చాలా మంచిదన్నమాట. మనకి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసం శివునికి నారాయణునికి కూడా పూజించవచ్చు. శ్రావణ మాసంలో సోమవారం రోజు శివుడికి ఉపవాసం ఉండి ఆ రోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే నారాయణుడికి కూడా పూజ చేసుకోవచ్చు. వివాహాది శుభకార్యములు కూడా చేయొచ్చు. శుభముహూర్తాలు అవి కూడా ఈ శ్రావణ మాసంలో ఉంటాయి అన్నమాట. మంచి పనులకి కూడా మంచిది. శ్రావణ మాసంలో శుక్రవారాలు మంగళవారాలు చాలా పవిత్రమైనవి. ఇన్ని పండగలు ఎంతో ఉన్నది ఈ మాసం చాలా విశిష్టమైన మాసం అన్నమాట. లక్ష్మీదేవికి ఇష్టమైన మాసం. కొత్త కోడళ్ళు కొత్త అల్లుళ్ళు అత్తవారింటికి వస్తారు. అంతా చాలా అందరికీ lakshmidevi అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. Thanks for watching my video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.